Praise the lord. నా పేరు నవ్య. నేను చీరాల నుండి ఈ సాక్ష్యాన్ని పంచుకుంటున్నాను. ముందుగా జాషువా బ్రదర్కి అలాగే శ్రావణి సిస్టర్కి వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, గడిచిన శుక్రవారము నా తల్లిగారు ఎంతో ఇబ్బందితో బ్రీతింగ్ ప్రాబ్లం వల్ల ఆయాసం వచ్చి చాలా ఇబ్బంది పడ్డది. అప్పుడప్పుడు హాస్పిటల్కి తీసుకువెళ్ళాము. తీసుకువెళ్తే ఇంకా నా తల్లి ఉంటుందని మేమైతే అనుకోలేదు. అంత ఇబ్బంది పడి చాలా బాధపడింది. అది కళ్ళారా చూస్తూ మేమందరం ఎంతో ఒక స్టాచ్యూ లాగా నిలబడిపోయాం. కానీ మేమైతే ఏం చేయలేకపోయాము. కానీ దేవుని కృపను బట్టి, ముఖ్యంగా ఈ విషయంలో నేను జాషువా బ్రదర్కే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక్క thank you Jesus అనే మాటలో ఉన్న శక్తిని అన్న మనందరికీ తెలియజేశాడు. అందుని బట్టి అన్నకి నేను ఎంతో కృతజ్ఞురాలని ఉన్నాను. మరి ఆ సమయంలో నేనైతే ఏం ప్రార్థించలేకపోయాను. ఏ మాట కూడా నా నోటి నుండి రాలేదు. కానీ కేవలం ఒకే ఒక్క మాట, thank you Jesus. నా తల్లికి మీరు ఆయుష్ని ఇచ్చినందుకు thank you Jesus. ఆ బిడ్డకి మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు thank you Jesus. అదే చెప్పుకుంటూ ఉన్నాను. నా సిస్టర్స్ కూడా ఎంతో భయపడిపోయారు. వద్దు, భయపడితే సాతాను మన దగ్గరకు వచ్చేస్తాడు, మీరు భయపడొద్దు, జస్ట్ thank you Jesus చెప్పండి, దేవుడు అమ్మకు మంచి ఆరోగ్యం ఇస్తాడని నేను మరి నా సిస్టర్కి ధైర్యం చెప్పగలిగాను. మరి ఆ విషయంలో మరి అలా చెప్పుకుంటూ ఉన్నాము. లెవెన్ నుండి మరి ఒక వన్ వన్ థర్టీ వరకు నా తల్లి చాలా ఇబ్బంది పడింది. ఆ తర్వాత దేవుని కృపను బట్టి అన్ని లెవెల్స్ మళ్ళీ తగ్గి ఆ బిడ్డ ఈ రోజున సజీవ లెక్కలో ఉందంటే అది కేవలం దేవుని కృప అయి ఉన్నది. ఇందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సాక్ష్యం పంచుకుంటానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ అద్భుత అవకాశాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ మరొక్కసారి అన్నయ్యకి మరి అలాగే సిస్టర్కి కూడా నా వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.